నాకు మా ఫ్రెండ్ వాళ్ళది పావని స్కూల్ ఉంది.
అవునా?
హ్మ్. అది మా ఫ్రెండ్ వాళ్ళదనమాట.
అచ్చా!
ఆ! అలా వెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు.
ఆ!
అదే ఆ పక్కన ఉంది కదా అనురాధ మేడం
పిల్లలు
ఆ!
గారిది తెలుసు.
తెలుసండి. పావని మాకు తెలుసు.
హ్మ్.
మేడం గారు కొంచెం.
మా ఫ్రెండ్ మేము దోస్తులమాట.
ఆవిడ మీరా?
అంటే అది ప్రైవేట్ కదా! అది ఎన్‌జీఓది కదా!
అవును. ఎన్‌జీఓ.
దానికి దీనికి ఏంటి డిఫరెన్సు?
ఇది గవర్నమెంట్ సర్వీసెస్ కదా!
అవును. Government service.
Madam, అది సెగ్రిగేటెడ్ స్కూల్ అండి.
హ్మ్.
అది డెఫ్ అందరూ ఉండారనుకోండి, అందరూ డెఫే ఉంటారు అక్కడ.
హ్మ్.
లేకపోతే ఎంఆర్ ఉంటారు. వాళ్ళు ఎంఆర్ కూడా ఉంటారు, డెఫ్ ఉంటారు.
ఏ అందరూ ఉంటారు కదా! హ్మ్.
అది కంటిన్యూషన్ ఒకటో క్లాస్లో జాయిన్ చేశారనుకోండి, టెన్త్ వరకు వాళ్ళు అక్కడే ఉంటారు కదా.
అవును.
మా దగ్గర అలా కాదు.
హ్మ్.
వీళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్ అయి ఉంటారు.
హుహు.
ఇక్కడికి మా దగ్గరికి వన్ ఇయర్ ట్రైనింగ్కి వస్తారు.
ఓకే.
ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు జనరల్ పిల్లలతో కలిసిపోతారు.
హుహు.
వీళ్ళు తమ్మే స్కూల్కి పంపిస్తారు. ఎవ్రీ సాటర్డే, ఇది ఫైవ్ డే వీక్ అండి. సాటర్డే ఇక్కడ ఉండదు.
ఓకే.
సాటర్డే వీళ్ళు మదర్ స్కూల్కి వెళ్ళాలి. వీళ్ళు అక్కడికి వెళ్ళి ఆ పిల్లలతో నార్మల్ చైల్డ్తో నార్మల్ స్కూల్కి వెళ్ళాలి.
హ్మ్. నార్మల్ స్కూల్‌కెళ్ళాలి వాళ్ళు. హ్మ్.
అంటే రేపు పొద్దున్న టెన్త్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఎక్కడ ఉండాలి? మన సమాజంలో కదా ఉండాలి.
అవును. హ్మ్.
అందుకని వీళ్ళు సెగ్రిగేషన్ కాదనమాట. ఇది ఇది ఇదేంటంటే ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్.
ఓకే. హ్మ్. అంటే ఇది మామూలుగా వీక్లీ సెవెన్ డేస్ ఇక్కడికి రారు.
నార్మల్ చైల్డ్తో
జస్ట్ వన్ డే వస్తారు.
రారు. జస్ట్ ఫైవ్ డేస్ ఇక్కడ, వన్ డే అక్కడికి వెళ్తారు.
ఆ! ఇక్కడికొస్తే మిగతాది అక్కడికెళ్ళాలి. అక్కడికెళ్ళాలి. ఆ!
వన్ ఇయర్ మనం ట్రైనింగ్ ఇచ్చిన అన్నాళ్ళు, వన్ ఇయర్ ఆ టూ ఇయర్స్ మేము ట్రైనింగ్ ఇస్తాం వీళ్ళకి.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ ట్రైనింగ్ పీరియడ్లో ప్రతి వీకు వన్ డే అక్కడికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
వాళ్ళు వాళ్ళతో మింగిల్ అవుతూ ఉంటారు, మా దగ్గరికి వస్తూ ఉంటారు. ట్రైనింగ్ ఈ టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత వీళ్ళు సైన్ లాంగ్వేజ్ నేర్చేసుకుంటారు.
ట్రైనింగ్ అవుతూ ఉంటారు. హ్మ్.
అలాగే బ్లైండ్ వచ్చారనుకోండి, బ్రెయిలీ నేర్చేసుకుంటారు.
ఆ!
ఎంఆర్ అయితే డైలీ లివింగ్ స్కిల్స్ అవి నేర్చుకున్న తర్వాత వీళ్ళు నార్మల్ చైల్డ్తో వదిలేస్తాం.
హ్మ్. ఓకే.
మళ్ళీ మేము ఒక ఇరవై మంది సెలెక్ట్.
ఇప్పుడు అది ఇంకా అందులో ఉండడమే అలాగా.
అది సెగ్రిగేటెడ్ స్కూల్ సార్.
అది.
అంతే వాళ్ళు అది సెగ్రిగేషన్ అలా కాదు, కలుస్తున్నట్టు అది.
ఇది అలా కాదు. జనజీవన స్రవంతిలో కలిపినట్లు అనమాట. నార్మల్‌గా ఉన్న అదేలాగనమాట. అర్థమైంది.
మన ప్రభుత్వం అందరితో విద్య అందరితో పాఠం కదా!
హ్మ్. అవునవును.
అలా కలపడమే మన థీమ్ అన్నమాట.
హ్మ్. ట్రైనింగ్ ఇస్తే తొందరగా పట్టుకోగలరు వాళ్ళు అక్కడ.
అవునండి.
చూడండి మంచిదే.
మేము సర్వే కూడా చేస్తాం.
నేను ఇప్పుడు కూడా ఇక్కడ స్కూల్లో కదా ఉంది.
ఇంటి దగ్గర వచ్చారు.
మేము వన్స్ బెల్ అయితే స్కూల్లో ఆ పిల్లలతోనే ఆడుకోవాలి.
నెల సర్వే చేసి చిన్న త్రీ ఇయర్స్ బేబీ కూడా మేము
బయట వదిలేస్తాం
హుహు.
తీసుకుంటాం.
ఆ బెల్ కొడితే మళ్ళీ వచ్చేస్తారు.
ఓకే.
మళ్ళీ లంచ్ అవర్లో వాళ్ళ భోజనం.
అలాగా చేసి.